Telangana Kumbh Mela Medaram Jathara నాలుగు రోజుల్లో ప్రారంభం కానుంది. భక్తులు ముందస్తుగానే మొక్కులు చెల్లించుకునేందుకు మేడారానికి దారిపట్టారు. సమ్మక్క సారలమ్మ రాక కోసం ఎదురుచూస్తున్నారు. దీంతో మేడారం పరిసరాలు ఇప్పటికే కిటకిటలాడుతున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మేడారం మహాజాతర జరగనుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ మేడారం నుంచి అందిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు మేడారం మేడారం మహాజాతర మరో వారం రోజుల ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ముందస్తు మొక్కులకు జనం వస్తున్నారు. ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఏ ఏ ఘట్టాలను ఇందులో ఉంటాయి అనేది సమ్మక్క సారలమ్మ ప్రధాన పూజారులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, సమ్మక్క జాతరలో అంటే ఎలా ప్రారంభమవుతుంది? ఇప్పటికీ గుడిమెలిగే ఉండగా ప్రారంభమైంది కదా, ఇంకా ఏ ఏ ఘట్టాలు ఉంటాయండి?
మరి ముందుగా చూసుకున్నట్లయితే ఈ ఆసియాలో అతిపెద్ద జాతర మేడారం మహాజాతర, గిరిజన జాతర మరి కొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతుంది. నిన్న జరిగినటువంటి గుడిమెలుగు పండుగతో భక్తులు చూస్తూనే ఉన్నారు. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈరోజు నాలుగు నుండి ఐదు లక్షల మంది భక్తులు మరి దేవతలను సందర్శించడం జరిగింది. నిన్న రోజుతోటి మహా జాతర ప్రారంభం అంకురానకరణ అనేది జరిగింది. నెక్స్ట్ జరగబోయేటువంటి బుధవారం ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నాడు గుడిమెలుగుడు, ఆ రోజుతోటి ఇంకా వేల సంఖ్యలో కొన్ని లక్షల మంది భక్తులు మరి రోజులు క్రమక్రమంగా పెరుగుతున్నారు రద్దీ. మెయిన్గా చూసుకున్నట్లయితే ఇదే నెల ఫిబ్రవరి ఇరవై ఒకటి నాడు అంటే మాఘశుద్ధ పౌర్ణమి నాడు సారలమ్మ కన్నెపల్లి గ్రామం నుండి మన తల్లి గద్దెలపైకి వస్తుంది. ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు నాడు శ్రీ సమ్మక్క చిలకలగుట్ట నుండి గద్దెలపైకి వచ్చేటువంటి సందర్భం ఉంటుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు మొక్కులు అంటే భక్తులు సమకూర్చేటువంటి మొక్కులు కూడా ఇది కూడా ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నాడు ఉంటుంది. అలాగే మర్నాడు అంటే ఇరవై నాలుగో తారీఖు నాడు శ్రీ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు జంపన్న ఈ నాలుగు గిరిజన దేవతలు జనం నుండి వనానికి ప్రవేశించేటువంటి మార్గం కనిపిస్తుంది. ఈరోజు చూసుకున్నట్లయితే కొన్ని ఐదు నుండి ఆరు లక్షల మంది భక్తులు మరి తల్లులను సందర్శించడం జరిగింది.
అంటే మీరు ఈ జాతర సందర్భంగా మీరు అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఎట్లా ఉంటారు, నియమ నిష్టలు ఏంటి, ఎలాంటి పూజాది కార్యక్రమాలు జరుగుతాయి?
మరి సమ్మక్క సారలమ్మ నిన్న జరిగినటువంటి రోజు నుండి ప్రతిరోజు ఉపవాసంతో భక్తితోటి నూతన వస్త్రాలు ధరించి ఆడపడుచులతోటి మరి అలంకరణ చేసినటువంటి శుద్ధి చేసినటువంటి పూజా కార్యక్రమాలు కూడా భద్రపరచడం జరిగింది. మరి ముందున్నటువంటి ఘట్టాన్ని దృష్టిలో ఉంచుకొని మా భక్తితోటి శ్రద్ధతోటి మరి ఆ ఘట్టాన్ని మనం పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మాపైన ఉంది కాబట్టి మేము చాలా నిర్దిష్టంగా ఉంటామని చెప్తున్నాం.
మీరు చెప్పండి, ఎలా ఉన్న మీరు మీరు ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు?
అలాగే గురువారం రోజు స సమ్మక్కని తీసుకొస్తాం. శుక్రవారం రోజు నార్మల్గా జరుగుతుందండి. శనివారం రోజు మళ్ళీ జనం నుంచి వనంలోకి తీసుకెళ్తాం. మళ్ళీ తిరుగువారం పండుగ యథావిధిగా మేము జరుపుకుంటాము. ముందు పూజారుల సమస్యలు ఓకేనండి, పర్లేదు.
పూజారు పూజారుల సమస్య ఎట్లా ఉంది?
ఇప్పటి వరకు మాకు అధికారులు మాకు సపోర్ట్ చేస్తున్నారు, ఎండోమెంట్ మాకు సపోర్ట్ చేస్తున్నారు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా సపోర్ట్ చేస్తున్నారంటే మేము ఒక సింహభాగం మేమే కాబట్టి మాకు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా, ఆల్ డిపార్ట్మెంట్ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
రైట్, అంటే ఏమి ఇబ్బందులు అయితే లేవా? అన్ని నెరవేరినట్ట మీకు?
లేదండి, ఇలా ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేవండి. ఇంకొక పద్నాలుగు రోజుల్లో జాతర ఉంది. ఆ జాతరకు కూడా మాకు సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం.
గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించిన నేపథ్యంలో పెద్దగా సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఉండేవి. అవి కూడా తీరడం కోసం తీసుకున్నటువంటి మా ఆదివాసీ బిడ్డే మాకు ఇప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి మా సమస్యలన్నీ ఆమెకే తెలుసు, ఆవిడ ఖచ్చితంగా తీరుస్తారనే ధీమాతో ఉన్నారు. మరొక వైపు మహాజాతర విజయవంతం కోసం పోలీస్ శాఖతో పాటు సుమారుగా పద్నాలుగు శాఖలు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో పాటు ఆర్డీఎఫ్, అలాగే ఆర్అండ్బి, ఇలా మొత్తం పద్నాలుగు శాఖలు కూడా వారి వారి పనుల్లో నిమగ్నమైన నేపథ్యంలో పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. కెమెరా వాదిత్య అరుణ్ కుమార్, NTV వరంగల్.